నమస్తే. గాజులు ఎన్ని పోస్ట్ చేసినా అండి ఇంకా అడుగుతూనే ఉంటారు. ఇంకా రోజువారీ వేసుకునే గాజులు డిజైన్స్ కావాలి, పార్టీ వేర్ గాజులు. గాజులకి అంత డిమాండ్ అండి. చాలామందికి కూడా భలే ఇష్టం గాజులంటే. చూడండి, ఇవి ఒక్కొక్క గాజు వచ్చేసేసి 8, 10, 12 గ్రామ్స్లో చేయించుకోవచ్చండి మన సైజుని బట్టి. సెకండ్వి ముత్యాలు పగడాలతో చేయించుకున్న గాజులు. ఇవి 4 గాజులు వచ్చేసేసి ఫస్ట్ పిక్చర్లోవి 35 గ్రామ్స్లో చేసేసారండి. అంటే కొంతమంది చెయ్యి సైజ్ చిన్నగా ఉంటుంది కదా. సెకండ్వి చూడండి, మధ్యలో 2 గాజులు ఒక డిజైను అటు ఇటు. అంటే రోజువారీ కొంతమంది ఎక్కువ గాజులు వేసుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇలా డిజైన్ చేసుకోవచ్చు అనే ఒక చిన్న మోడల్ అనమాట. ఇవి కూడా చూడండి, డైలీ వేరు వేసుకోవచ్చు ఇలాంటివి. చాలామంది ఏంటంటే కొంతమంది సన్నగాజులు ఇష్టపడరు కాబట్టి ఇలాంటివి మనకి డైలీ వేరు. ఒక్కొక్క గాజు మనం 12 గ్రామ్స్లో చేయించుకోవచ్చు ఇలాంటి డిజైన్స్ అయితే. ఇవి కూడా చూడండి, ఇవన్నీ మీరు చూసే ఉంటారు ఈ డిజైన్స్ అన్నీ కూడా. ఇవి చూడండి సన్న గాజులు, ఇవి 8 గ్రామ్స్ అనమాట స్టార్టింగ్. అన్ని రకాల డిజైన్స్, పాత మోడల్స్, ఇప్పటికి కూడా చేయించుకున్న మోడల్స్. ఇవి కూడా పార్టీ వేరు. పార్టీ వేరు అయితే మనకి కొంచెం ఇలా పెద్ద సైజు ఉన్నవైతే మనకి ఒక్కొక్క గాజు 18 స్టార్ట్ అయ్యి 18 గ్రామ్స్ నుంచి 20 గ్రామ్స్ పడుతుంది. సింగిల్ బ్యాంగిల్ మనం డైమండ్స్ కానీ ఇంకా నార్మల్గా సింగిలే 40 గ్రామ్స్లో కూడా చేయించుకున్న వాళ్ళు ఉన్నారు. అది ఇంకా మనం బంగారం పెట్టేదాన్ని బట్టి. ఇవి కూడా చూడండి పార్టీ వేరు, ఇవి కూడా చాలా బాగుంటాయండి. ఈ గాజులు కూడా పార్టీ వేర్ గాజులు చూడండి, పెద్ద పెద్ద గాజులు అండి. 30 గ్రామ్స్ 40 గ్రామ్స్లో చేయించుకున్న వాళ్ళు కూడా వేసుకుంటూనే ఉన్నారు చేతులకి. చాలామందిని చూశాను. నేను చెప్పాను కదా అంతకుముందు, గాజులు మనం ఇంట్లో కూర్చొనైనా వేసుకోవచ్చండి. గాజులు ఫంక్షన్లకి వెళ్ళేటప్పుడే వేసుకోవాలి అని ఏం లేదు. ఈ గాజులన్నీ అలాగే. ఇంకొక క్వశ్చన్ అండి, చాలామంది అడిగారు, ఇప్పుడు బంగారం చాలా పెరుగుతుంది, ఇంకా పెరుగుతుంది, ఫ్లక్చువేషన్ ఉంది కదా, పెరుగుతూ తగ్గుతూ ఉంది, ఇప్పుడు కొనాలా వద్దా అని చెప్పి నాకు 2-3 మెయిల్స్ చేశారండి. అండ్ కామెంట్స్లో కూడా అడిగారు, పాత వీడియోస్ కామెంట్స్లో. మీకు అవసరం ఉంటే బంగారం కంపల్సరీగా మన ఇంట్లో ఫంక్షన్ ఉన్నా, లేదు మనం మ్యారేజ్ డేలు, బర్త్డేస్కి కొంతమంది కొనుక్కోవాలి అని అనుకుంటారు. అలాంటప్పుడు కంపల్సరీగా కొనుక్కోండి. మళ్ళీ ఒక 4,000 5,000 గ్రాముకి తగ్గుతుంది అనుకోవటం చాలా కష్టం అండి. మీ అందరికీ తెలుసు గత 10 సంవత్సరాల్లో బంగారం ఎలా పెరిగింది, తగ్గుతూ పెరుగుతూ వచ్చింది, పెరుగుతూనే ఉంది కానీ మనకి తగ్గిందైతే లేదు. లేదు గత 20 సంవత్సరాలు మీరు గూగుల్లో కొట్టి చూడండి ఎంత ఉంది అనేది. ఎవ్వరూ కంగారు పడద్దు.
అర్జెంట్ అవసరాలు ఉంటే మాత్రం కొనుక్కోండి. అక్షయ తృతీయ ఉన్నా మీకు సెంటిమెంట్స్ ఉన్నా కూడా కొనుక్కోండి. కాకపోతే కొంచెం అటు ఇటు అవుతూ ఉంటుంది, కొన్ని ఫ్యూ మంత్స్ లేదు 6 మంత్స్ 1 ఇయర్ అంతే తప్పితే పెరుగుతూనే ఉంటుందండి. కేజీ బంగారం కోటి రూపాయలకు కూడా వెళ్తుంది అని చెప్పి రీసెంట్ ఇంటర్వ్యూస్లో కూడా కిరణ్ గారు చెప్పారు. సో